హలో అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో అయితే ఖచ్చితంగా మీరైతే blouse cutting పక్కాగా నేర్చుకుంటారండి. నిజంగా చెప్తున్నాను, ఈ మెథడ్లో మీరు చాలా ఈజీగా ఈ చిన్న చిన్న టిప్స్ తెలుసుకొని కనుక మీరు blouse cutting నేర్చుకున్నారు అంటే ఒక్క వారంలోనే మీకు బ్లౌజ్ కటింగ్, స్టిచ్చింగ్ మొత్తం వచ్చేస్తుందండి. మీరు కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళైనా సరే ఒక రోజులో 10 బ్లౌజులు కాకపోయినా 2 నుంచి 3 బ్లౌజులు అయితే ఖచ్చితంగా కట్ చేసి కుట్టేస్తారు. ఇప్పుడైతే మీకు చాలా వివరంగా అర్థమయ్యేలాగా నేనైతే కటింగ్ అయితే చెప్పేస్తాను మీకు. ఇక్కడ చూడండి, లైనింగ్ అయితే ఇలా ఒక్క ఫోల్డింగ్ పైన వేసుకున్నానండి. ఫోల్డింగ్ వచ్చేసి మన వైపుకు ఉండాలి, ఈ ఓపెన్స్ వచ్చేసి మనకి ఎదురుగా ఉండాలన్నమాట. తర్వాత వచ్చేసి ఈ కింద వైపు చూడండి, ఎప్పుడు కూడా మనము లైనింగ్ని తడిపి ఇలా ఆరబెట్టుకున్నాక కిందకు వచ్చేసి హెచ్చు తక్కువలు అయితే ఖచ్చితంగా వస్తాయి. దానికోసం ఇలా స్ట్రైట్గా ఒక మార్కింగ్ వేసేసి ఫస్ట్ ఇది కట్ చేసి తీసేయండి. ఇలా తీసేసాం కదా. ఇప్పుడు ఏంటంటే మనకి నడుం పట్టి వేసుకుంటాం కదండి, ఈ కింద వైపున ఇంకొక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రాగా ఖర్చు కోసం మార్కింగ్ వేసుకోండి. ఇలా వేసుకున్నాక మనకి కొలత బ్లౌజ్ అయితే తీసేసుకోండి. ఇప్పుడు మనము పొడవునైతే మార్కింగ్ చేసుకోవాలి. ఈ షోల్డర్ దగ్గర నుంచి ఈ ఇటువైపు చూడండి, ఈ నడుము దగ్గర మనకి వెనకాల డాట్స్ వేస్తాం కదా, అక్కడికి ఈ విధంగా పట్టేసుకొని ఇలా కొంచెం గట్టిగా పట్టి ఇలా లాగేసుకొని పొడవునైతే మార్కింగ్ వేసుకోండి. ఓకేనా? ఇది వచ్చేసి బ్లౌజ్ పొడవు. బ్లౌజ్ పొడవును మార్కింగ్ వేశాక షోల్డర్లో ఖర్చు పట్టుకుంటాం కదండి, ఖర్చు కోసం కూడా ఇలా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా మార్కింగ్ అయితే వేసుకోవాలి. తర్వాత మనకి నడుం లూజ్ కావాలన్నమాట. ఓకేనా? మీరు నడుం లూజ్ మొత్తం కూడా ఇలా మీరు మార్కింగ్ వేసుకోండి. ఈ బ్లౌజ్ని ఈ విధంగా పెట్టేసుకోండి. ఇలా హుక్స్ని ఇలా పెట్టేసుకుంటే మనకి ఇలా వస్తుంది ఒక ఫోల్డింగు. ఇలా గట్టిగా పట్టేసుకొని ఇంకొక ఫోల్డింగ్ అయితే వేసుకోండి. ఇలా వేసుకొని నడుం లూజు మార్కింగ్ అయితే వేసుకోవాలి. చూడండి, నడుం లూజ్ మార్కింగ్ వేసాము. తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ వెనకాల డాట్స్ పడతాం కదా, దీనికోసము ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రాగా మార్కింగ్ వేసుకోవాలి. ఓకేనా? తర్వాత వచ్చేసి మనకి వెనకాల రౌండ్ అనమాట. మనకి వెనకాల ఎంత డీప్ కావాలని ఇక్కడ చెక్ చేసుకోవాలి. చూడండి, ఇది వచ్చేసి ఈ బ్లౌజ్ వెనకాల ఈ విధంగా పట్టేసుకోండి. ఇక్కడ ఈ కింద మార్కింగ్ కనిపిస్తుంది కదా, ఇలా ఫోల్డింగ్ వేసుకొని ఇలా పెట్టేసుకోండి. ఇక్కడ ఖచ్చితంగా ఒక మార్కింగ్ వేయండి. అలాగే మనకి ఖర్చు కోసం వేసుకోవాలి, ఎందుకంటే మనం పైపింగ్ కానీ హెమ్మింగ్ కానీ వేస్తాం కాబట్టి హాఫ్ ఇంచు ఇలా ఖర్చు కోసం మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక మనకి ఫుల్ షోల్డర్ మెజర్మెంటు అలాగే చంక డౌన్ అనేది తీసుకోవాలి. ఈ బ్లౌజ్ యొక్క నడుము సైజ్ వచ్చేసి మీకు 30 ఇంచెస్ కన్నా తక్కువ ఉందనుకోండి, చిన్న సైజ్ బ్లౌజ్ అనమాట. ఇక్కడ నాకు 31 కన్నా ఎక్కువ వచ్చిందనమాట, అంటే 32 దాకా వచ్చింది. అయితే నేను ఫుల్ షోల్డర్ వచ్చేసి 5.5 తీసుకుంటున్నాను, చంక డౌన్ వచ్చేసి 6 ఇంచులు తీసుకుంటున్నాను. ఓకేనండి, మీకు 31, 32, అలాగే 34, 35 వరకు కూడా మీరు నడుము లూజ్ అనేది 35 వరకు కూడా మీరు ఇక్కడ ఫుల్ షోల్డర్ వచ్చేసి 5.5, చంకా డౌన్ వచ్చేసి 6 ఇంచీలు అయితే తీసుకోవాలి. అదే 36 వచ్చిందనుకోండి, ఇంకొక పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రాగా యాడ్ చేసుకోవాలి. ఈ కార్నర్లో చూడండి 1.25 ఇంచులు తీసుకోవాలి. ఎందుకు అంటే ఇక్కడ చూడండి నెక్ వచ్చేసి చాలా డీప్గా ఉంది, ఓకేనా. ఖర్చుతో కలిపి మనకి 11 ఇంచెస్ దాకా ఉంది. అందుకనే ఇక్కడ మనం ఏం చేయాలంటే 1.25 ఇంచీలే ఈ చంక దగ్గర ఈ కార్నర్లో అనేది తీసుకోవాలి. మనం 1.5 తీసుకుంటే మనకి ముడతలు అనేవి వస్తాయన్నమాట. ఇదైతే మీరు అర్థం చేసుకోవాలి. ఇప్పుడు చెస్ట్ లూజ్ని మనం మార్కింగ్ వేసుకుందాం, ఓకేనా. చెస్ట్ లూజ్ కూడా చాలా ఈజీగా మార్కింగ్ వేసుకోవచ్చు. ఇక్కడ చూడండి నడుము లూజ్కి ఎంత మార్కింగ్ వేసామో ఇక్కడ చెక్ చేసుకోండి. ఎంత వచ్చింది మనకి నడుము లూజ్లో నాలుగో భాగం వచ్చేసి 8 ఇంచులు వచ్చింది. దానికి 1.25 ఇంచ్ అనేది ఇక్కడ మనం చెస్ట్ లూజ్ కోసం మార్కింగ్ వేయాలి. ఈ కింద ఎంత అయితే వస్తుందో దానికి 1.25 ఇంచ్ అనేది చెస్ట్ లూజ్ మార్కింగ్ వేసుకున్నారు అంటే సరిపోతుంది. మీరు చెస్ట్ లూజ్ ఎలా తీసుకోవాలి, ఎలా తీసుకుంటే మనకి కరెక్ట్గా సరిపోతుందని కన్ఫ్యూజ్ అస్సలు అవసరం లేదు. ఈ విధంగా మీరు వేసుకోండి. మీకు నడుము లూజ్ ఒకవేళ 30 ఇంచెసే వచ్చిందనుకోండి, అప్పుడు మీరు నడుము లూజ్లో 1 ఇంచ్ యాడ్ చేసుకుని చెస్ట్ లూజ్ కోసం మార్కింగ్ వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి. ఈ మెథడ్ అనేది చాలా సింపుల్గా ఉంటుంది, పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది అందరికీ. కొలత బ్లౌజ్లోంచి ఇలా చంక రౌండ్ని ఈ విధంగా చెక్ చేసుకోండి. ఇక్కడ మనం వేసిన మార్కింగ్ కూడా ఈ విధంగా చెక్ చేసుకోవాలి. నాకైతే 8.5 వచ్చింది, ఇక్కడ కూడా కరెక్ట్గా 8.5 వచ్చిందనమాట. ఇలా మీరు చెక్ చేసినప్పుడు ఒక పావు ఇంచు అటు ఇటు వచ్చినా ఏం కంగారు పడక్కర్లేదండి, కుట్లో అడ్జస్ట్ చేసుకోవచ్చు. తర్వాత నెక్ విడ్త్ కోసము 2.25 ఇంచులు అయితే తీసుకుంటున్నాను. తర్వాత చూడండి ఇక్కడ మనకి షోల్డర్ కూడా చెక్ చేసుకుంటే మనకి కరెక్ట్గా వచ్చిందనమాట. ఇలా కూడా మీరు ఫుల్ షోల్డర్ అనేది మెజర్మెంట్ చేసుకోవచ్చు. ఇక్కడ నెక్ కోసం ఎంతైతే మనం మార్కింగ్ వేసుకున్నామో ఈ కింద వైపున దానికి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా మార్కింగ్ అయితే వేసుకోవాలి. లేదు అంటే సమానంగా మీరు మార్కింగ్ వేసుకున్నప్పుడు కూడా ఈ ఇక్కడ కింద నుంచి ఇలా మీరు ఒక 2 ఇంచులకి మార్కింగ్ వేసేసి ఒక పావు ఇంచు కానీ ఒక హాఫ్ ఇంచ్ కానీ ఇలా లోపలికి మార్కింగ్ వేసి తర్వాత మీరు ఈ రౌండ్ అనేది వేసుకోవచ్చు. ఇలా అయితే మీకు ఏంటంటే ఆ రౌండ్ అనేది చాలా నీట్గా అందంగా కనిపిస్తుంది అనమాట. వెనకాల వైపుకి డీప్ కావాలి అనే వాళ్ళకి ఇలా వేసుకోవచ్చు. లేదు మనకి డీప్ వద్దు అని చెప్పే వాళ్ళకి ఈ మార్కింగ్ ఇప్పుడు వేసాను కదా, ఇలా కాకుండా మనమైతే ఏ బాక్స్ లాగా డ్రా చేసుకున్నాం కదా, ఇక్కడ ఈ లోపల ఈ విధంగా మార్కింగ్ అయితే ఇలా తిప్పుకోవాలి. ఓకేనండి, ఈ టిప్ అయితే ఫాలో చేయండి. ఈ బ్లౌజ్కి వెనకాల డాట్స్ ఉన్నాయి కదా, ఇలా డాట్స్ వేసుకోవడం కోసము ఈ నడుము లూజు మొత్తాన్ని ఈ విధంగా కొలుచుకొని దానికి సగానికి టేప్ను ఫోల్డింగ్ వేయండి. అక్కడికి ఒక మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ నుంచి 3.5 కానీ 4 ఇంచుల వరకు కూడా మనము ఈ డాట్స్ మార్కింగ్ అయితే పొడవునైతే మార్కింగ్ వేసుకోవచ్చు. తర్వాత చూడండి మీకు షోల్డర్ జారకుండా ఉండాలంటే ఇలా మీరు చిన్నగా షేప్ అనేది ఇచ్చుకోండి.
ఒక చివర మనం బ్యాక్ పార్ట్ కట్ చేసాం కదా, ఈ చివర వచ్చేసి హ్యాండ్ కటింగ్ చేసుకోవాలండి. దానికోసం ఈ విధంగా ఫోల్డింగ్ వేసుకోండి. ఇలా ఫోల్డింగ్ వేసినప్పుడు మొత్తానికే ఫోల్డింగ్ వేయకుండా కొంచెం తగ్గించి ఫోల్డింగ్ వేసుకోండి. ఈ బ్యాక్ పార్ట్ తీసేసుకొని చంక రౌండ్ మొత్తం కూడా ఎంత ఉందని చెక్ చేసుకోవాలి. మనకి బ్యాక్ పార్ట్ ఒక చంక రౌండ్ ఎంత ఉంటే దానికి 1 ఇంచ్ తగ్గించి ఈ వెడల్పు అనేది మార్కింగ్ వేసుకోవాలి. తర్వాత ఇక్కడ చూడండి, కిందన ఒక హెచ్చు తక్కువల కోసం ఒక మార్కింగు, అలాగే మనకి ఫోల్డింగ్ వేసి కుట్టిన ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా మార్కింగ్ కావాలి. తర్వాత బ్లౌజ్ ఒక హ్యాండ్ని ఈ విధంగా పట్టేసుకొని ఫస్ట్ అయితే లూజ్ మార్కింగ్ వేసుకోండి. తర్వాత చూడండి, మనకి బ్లౌజ్ ఒక హ్యాండ్ పొడవు అనమాట. ఇక్కడ ఖర్చు కోసం ఇంకొక హాఫ్ ఇంచ్ కంటే ఎక్కువే పెట్టానులేండి, కొంచెం నాకు కొంచెం పొడవు పెంచమని చెప్పారు హ్యాండ్ది. ఇలా మనము హ్యాండ్ ఒక లూజు, హ్యాండ్ పొడవు, అలాగే చంక డౌన్ కూడా మార్కింగ్ అయితే వేసుకున్నాము. ఇప్పుడు ఏంటంటే మనకి చంక లూజ్ ఎంత ఉందని ఈ బ్యాక్ పార్ట్ తీసేసుకొని ఇక్కడ హాఫ్ ఇంచు ఖర్చు కోసం విడిచిపెట్టేసి ఇలా చెక్ చేసుకోండి. ఇప్పుడు ఎంత వచ్చింది మనకి, కరెక్ట్గా 8 ఇంచులు వచ్చింది కదా, అదే 8 ఇంచుల్ని ఇక్కడ మార్కింగ్ వేసుకోండి క్రాస్గా. ఇలా మార్కింగ్ వేసుకున్నారు అంటే మీకు సైడ్ జాయింట్ వేసినప్పుడు ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ రాకుండా ఉంటుంది. ఇక్కడ నుంచి ఒక 1.5 ఇంచు మార్కింగ్ వేయండి. ఈ మార్కింగ్ దగ్గర నుంచి టేప్ని ఇలా రెండుగా ఫోల్డింగ్ వేసుకొని సగానికి ఒక మార్కింగ్ వేసి ఈ కార్నర్లో 1.5 ఇంచు మార్కింగ్ వేసుకోండి. ఓకేనా? ఇది బిగినర్స్కి చాలా ఈజీగా ఉంటుందని ఈ విధానాన్ని అయితే చూపిస్తున్నాను. ఇలా మీరు హార్మల్ స్కేల్తో ఈ విధంగా మార్కింగ్ అయితే వేసుకోండి. సగానికి ఇలా మార్కింగ్ వేసేసి తర్వాత ఈ హార్మల్ స్కేల్ని అటువైపు తిప్పేసుకొని ఇలా మీరు షేప్ ఇచ్చుకున్నారంటే చూడండి ఎంత బాగా వచ్చేసిందో. బిగినర్స్ అయితే అస్సలు మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా చాలా నీట్గా ఈ విధంగా కట్ చేసుకోవచ్చు. ఓకేనండి. తర్వాత వన్ సైడ్ వచ్చేసి మనకి కరువు తీసుకోవాలండి. ఓకేనా? హ్యాండ్ ఒక లోత్ అని కూడా అంటారు. ఇక్కడ నుంచి 1 ఇంచుకి మార్కింగ్ వేయండి. తర్వాత టేప్ని ఈ విధంగా పెట్టేసుకొని సెంటర్కి ఒక మార్కింగ్ వేసుకోండి. ఈ సెంటర్లో వచ్చేసి 3/4 ఇంచులు వేసుకోవాలి. ఓకేనా? మీడియం సైజ్ అయినా సరే పెద్ద సైజ్ అయినా 3/4 ఇంచులు అయితే లోతు తీసుకోవాలి. చిన్న సైజ్ అనుకోండి ఒక హాఫ్ ఇంచు తీసినా సరిపోతుంది. అయితే ఇలా హ్యాండ్ కట్ చేసుకుంటే ఒకవైపుకే జాయింట్ అనేది వస్తుందండి, రెండు వైపులు రాకుండా. తర్వాత చూడండి, ఈ మిగిలిన పీస్లో మనం ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయితే చూద్దాము. దీనికోసము ఓపెన్స్ వచ్చేసి మన వైపుకు ఉండాలి, ఫోల్డింగు అటువైపున ఉండాలి. చూడండి, ఇది క్రాస్ కటింగ్ కదా, ఇలా క్రాస్గా వేసుకోవాలన్నమాట. బ్యాక్ పార్ట్ తీసేసుకొని ఇలా క్రాస్గా వేసేసి ఈ ఫ్రంట్ వైపున స్ట్రైట్గా ఒక మార్కింగ్ అయితే వేసుకోండి. తర్వాత బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో అలా చుట్టూ మార్కింగ్ వేసుకున్నాక ఇక్కడ చంక దగ్గర చూడండి, ఈ కార్నర్లో ఇలా మార్కింగ్ వేయండి. ఎందుకంటే ఇక్కడ కూడా మనకి ఫ్రంట్లో ముడతలు రావద్దు కాబట్టి ఇక్కడ మార్కింగ్ వేసే చోట ఒక 3/4 ఇంచు లేదా హాఫ్ ఇంచు దాకా కూడా ఇలా మీరు లోతును అనేది తీసుకోవాలి. ఇక్కడ నుంచి ఈ విధంగా మీరు మార్కింగ్ అనేది వేసుకొని ఇలా డ్రా చేసేసుకోవాలి. ఓకేనా? ఇలా లోతు తీసుకోవాలి. తర్వాత ఇక్కడ ఫ్రంట్ నెక్ డీప్ కోసము 6.5 దగ్గరకు ఒక మార్కింగ్ వేసి ఇటువైపు నుంచి పావుతకు 3 ఇంచీలు 2.75 ఇంచుల దాకా ఇలా మార్కింగ్ వేసేసి మీరు ఏంటంటే ఇలా రౌండ్ అనేది ఇచ్చేసుకోండి. ఇలా మీకు షోల్డర్ జారకూడదండి. ఇక్కడ ఒక టిప్ చెప్తానండి. షోల్డర్ జారకూడదంటే ఇక్కడ చూడండి, క్రాస్గా ఇలా మనం తీసుకుంటాం కదా, తర్వాత ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ విడిచిపెట్టేశాక ఇలా మీరు కొలత బ్లౌజ్లోంచి ఈ విధంగా చెక్ చేసుకోవాలి. ఓకేనా? మీకు ఎక్కడ దాకా వచ్చిందో అక్కడికి ఒక మార్కింగ్ వేయండి. కిందకు వచ్చిందా కింద నుంచి ఇలా కలిపేసుకోండి. లేదు పైకి వచ్చిందా అంటే పై నుంచి ఈ విధంగా కలుపుకోండి. మీరు ఇలా చెక్ చేసుకొని కనుక మీరు ఫ్రంట్ మార్కింగ్ వేసుకున్నారు అంటే మీకు షోల్డర్ జారే ప్రాబ్లం అనేది రాదు. తర్వాత చూడండి, ఉక్స్ పట్టి కాజా పట్టి పొడవునైతే మార్కింగ్ వేసుకోవాలి. ఈ షేప్ బెల్ట్ కుట్టు ఉంటుంది కదా, ఈ మార్కింగ్ దగ్గర పెట్టేసుకొని షేప్ బెల్ట్ కుట్టు దాకా ఒక మార్కింగ్ వేయండి. ఇలా వేసిన మార్కింగ్ కంటే ఒక 1.5 ఇంచు కిందకి మార్కింగ్ అయితే ఎక్స్ట్రాగా వేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల మీకు ఉక్స్ పట్టి కాజా పట్టి పొడవు ఎక్కువ రాదు. తర్వాత చూడండి, ఈ కింద లైన్స్ నుంచి 2 ఇంచులు పైకి ఈ విధంగా మార్కింగ్ వేసుకోండి. ఇలా వేసాక ఈ చివర ఒక హాఫ్ ఇంచు కానీ 1 ఇంచు కానీ వేసుకోవచ్చు. తర్వాత ఇక్కడ నుంచి 2.5, ఎవరికైనా 2.5, ఇక్కడైతే 2.75 ఇంచులు కూడా వేసుకోవచ్చు. కొంచెం పెద్ద సైజ్ అయితే చెస్ట్ ఎక్కువ ఉండేవారికి నేనైతే 2.5 వేసుకున్నాను. తర్వాత ఈ ఫ్రంట్లో మనకి పొడవు తెలుసుకోవడం కోసము చూడండి, మనం వేసిన మార్కింగ్ ఉంటుంది కదా, ఇలా మీరు ఫ్రంట్ పార్ట్ని ఈ విధంగా పట్టేసుకొని ఈ ఖర్చు విడిచిపెట్టేసి పైన ఖర్చు విడిచిపెట్టేసి ఇలా చెక్ చేయండి. ఇలా గట్టిగా పట్టుకొని లాగకుండా ఈ విధంగా పెట్టండి. ఇలా చెక్ చేసుకుంటే మీకు ఎక్కడ దాకా అయితే వస్తుందో అక్కడికి ఒక మార్కింగు, అలాగే ఒక పావించు ఎక్స్ట్రాగా వేసుకోవాలి, ఎందుకంటే ఖర్చు కోసము. ఇలా వేసుకున్నారు అంటే మీకేంటంటే ఈ షేప్ అనేది కిందకి జారిపోవడం కానీ లేదంటే పైకి ఎత్తినట్టు ఉండడం కానీ ఉండదు. ఈ చివర ఒక 3/4 ఇంచ్ అనేది ఈ సైజు వరకు సరిపోతుంది. ఖచ్చితంగా ఈ చివర అనేది తీసుకోవాలండి, అప్పుడే మీకు ఉక్స్ పట్టి కాజా పట్టి మధ్యలో గ్యాప్ రాదనమాట. తర్వాత చూడండి, నేనైతే మెయిన్ డాట్స్ పొడవు అనేది 2.75 ఇంచుల దాకా వేసుకున్నాను. తర్వాత ఇక్కడ ఈ సెంటర్లో మార్కింగ్ వేసుకున్నాను కదా, ఇక్కడ నుంచి కూడా 2.75 ఇంచు కానీ 2.5 కానీ వేసుకోవచ్చు. ఈ చంక దగ్గర మార్కింగ్ వేసాం కదా, దానికంటే ఒక హాఫ్ ఇంచు పక్కకి మార్కింగ్ వేసుకొని ఈ రెండిటి వెడల్పు ఎంతైతే వస్తుందో ఈ మూడో డాట్స్ వెడల్పు కూడా అంతే వేసుకోండి. ఈ విధంగా మనము డాట్స్ మార్కింగ్ వేసి కుట్టాము అంటే చాలా బాగా వస్తుందండి. షేప్ అనేది మనకి ఎత్తినట్టుగా కాకుండా అలాగే సూదిగా లేకుండా రౌండ్ షేప్లో వస్తుందన్నమాట. చాలా బాగా కుదురుతుంది. ఓకేనా? ఈ విధంగా మీరు ట్రై చేయండి, చాలా బాగా వచ్చేస్తుంది. చూడండి, ఇటువైపు కూడా మనకి మార్కింగ్స్ అనేవి కనిపిస్తున్నాయి కదా, దానిపైన ఇంకొకసారి మీరు చాక్ పీస్తో ఇలా మార్కింగ్ వేసుకోండి. ఇలా మిగిలిన ఈ పీస్ ఉంటుంది కదా, దీంతో మనమైతే షేప్ బెల్ట్ కటింగ్ చూద్దాము.
ఇటువైపున పావు తక్కువ 4 ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. ఇటువైపు 3.5కి వేసుకోండి. ఈ సెంటర్లో వచ్చేసి 2.75 ఇంచు దాకా మార్కింగ్ వేసుకోండి. ఓకేనా? ఉక్స్ పట్టి కాజా పట్టి వైపు 3.75 ఇంచుల దాకా మార్కింగ్ వేసాము. సైడ్ జాయింట్ వైపు వచ్చేసి 3.5 దగ్గర వేసుకున్నాము. సెంటర్లో అయితే ఎవరికైనా సరే 2.75 ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. ఇలా మీరు షేప్ బెల్ట్ అనేది రెడీ చేసుకోవాలి. ఎక్కడన్నా మీకు షేప్ ఇలా బాగా రాలేదంటే మళ్ళీ ఒకసారి చూసుకొని సరి చేసుకోండి. ఇదండి ఇవాళ కటింగ్ వీడియో అనేది. మీకైతే చాలా బాగా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీరు ఇలా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది మీకు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.